నమస్తే, welcome to GX9 News. Nidadavolu నియోజకవర్గం నిడదవోలు, పెరవలి, ఉండ్రాజవరం మండలాల్లో ఉన్న దైవజనులందరూ కలిసి విజ్జేశ్వరం కృపా మిషనరీ వారిచే నిర్వహించబడిన దైవ సేవకుల ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్య అతిథులుగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేత గోల్డెన్ నంది అవార్డు గ్రహీతలైన doctor Bishop Williams, doctor Reverend మానిష్యబాబులకు bishop Kiran Kumar Irlapati ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అంతర్జాతీయ సువార్త గాయకులు డాక్టర్ జి మధుబాబు చక్కని దేవుని పాటలతో అలరించారు. ఈ సందర్భంగా పలువురు దైవజనులు మాట్లాడుతూ ఎఫ్రాయిం ట్రస్ట్ ద్వారా వారు జరుపుతున్న అనేక సేవా కార్యక్రమాలు తెలియపరుస్తూ వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలు ప్రాంతాల నుండి వచ్చిన దైవజనులు పాల్గొన్నారు.
అలాగే గాస్పెల్ సింగర్, అంతర్జాతీయ గాస్పెల్ సింగర్ రెవరెండ్ జి మధుబాబాయ్ గారు మన మధ్య ఉన్నారు. వారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అలాగే బిషప్ నవీన్ కుమార్ గారిని ప్రేమతో వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు.
యేసయ్య నామమునకి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఈరోజు ఈ కార్యక్రమాన్ని, చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దైవజనుడు, అనేక ప్రాంతాల్లో దేవుని సేవలో వాడబడుచు ఈ మధ్యనే రెండు కళ్ళుగా ఉన్నటువంటి మా మరదల గారిని, అక్కగారిని కూడా ఈ సంవత్సరంలోనే కోల్పోయి, అయినప్పటికీ కూడా దేవుని పని ఎక్కడ ఆగకూడదు, దేవుని సేవ చేయాలనే ఒకే దృఢ నిశ్చయంతో తమ్ముడు ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నా ప్రియ సోదరుడైనటువంటి కిరణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాను. ఎందుకంటే 35 సంవత్సరాల క్రితం తమ్ముడలు ఇక్కడ సెంటర్లో క్వార్టర్స్లో ఉండేవారు. అప్పుడు వైర్లు ఎన్ని వైర్లు ఉండేవి గుండెకి. చిన్న వయసు, మేము అప్పుడే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో దైవ సేవకులు జేసుదాస్ గారు అంటే సుబ్బారావు గారు, నేను, బాబ్జీ గారు, మేమందరం కలిసి దేవుని పరిచర్యలో శాంతరాజు గారు, మేమందరం కలిసి అనేక ప్రాంతాలు, ఈ చుట్టుపక్కల ఏ ప్రాంతమైనా ఇక్కడికి వచ్చి నైట్ అవుట్ ఇక్కడ ఉండిపోయేవాళ్ళం. కానీ అక్క కళావతి అక్క, బావగారు శాంసన్ గారు, కిరణ్ ప్లస్ వీళ్ళ అన్నయ్య గారు అశోక్, చెల్లి అరుణ, మేమందరం కలిసి ఒకే కుటుంబంలాగా కలిసి మెలిసి దేవుని పరిచర్యలో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ దేవుని సమర్పించుకున్నారు. కనుకే దేవుడు ఇంత గొప్పగా చిన్న వయసులోనే బిషప్ అయిపోయి అనేక సంఘాలకి స్థాపించి ఒక నాయకుడిగా దేవుడిని ఏర్పాటు చేశారు. ఇంత చక్కటి తమ్ముడు నన్ను అడిగినప్పుడు, అన్నయ్య ఆ దైవజనుల్ని మన గ్రామంలో చిన్న మారుమూల ప్రాంతంలో దైవజనుల్ని తీసుకురావాలి ఖచ్చితంగా అని అడిగినప్పుడు యాక్చువల్గా టైం షెడ్యూల్ లేదు. ఈ జనవరి 2వ తేదీ వరకు కూడా ఒక్కరోజు కూడా ఒక పగలు కూడా ఖాళీ లేదు అయ్యగారికి. అలాగే మనషబాబు గారికి కూడా నైట్ హైదరాబాదు, పగలు విజయవాడ, మధ్యాహ్నం లంచ్ షెల్టాను. ఆ విధంగా ఆయన ఆ చక్కెరలు కొడుతున్నారు. స్పెషల్ ఫ్లైట్ ఒకటి కొనేసుకోమన్నాడు తమ్ముడిని. ఎందుకంటే ఈ కార్లు వెళ్తుంటే చాలా ప్రమాదకరంగా, మనం జాగ్రత్తగా వెళ్ళినా అటు వచ్చేవాడు జాగ్రత్తగా రాడు కదా. అంతటి గొప్ప కార్యక్రమానికి విచ్చేసినటువంటి దైవ సేవకులు ఎల్సీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్, అదేవిధంగా ఎంఓపిఎం మినిస్ట్రీస్, అలాగే ఎఫ్రైమ్ గ్లోబల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి bishop reverend doctor G Williams అయ్య గారికి ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ఎల్సీ ఇంటర్నేషనల్ మినిస్ట్రీ ద్వారా 16 దేశాల్లో సేవా కార్యక్రమాలు చేస్తూ మినిస్ట్రీని స్థాపించి అనేక వందల మందికి చర్చిల నిర్మాణంలో కానీ అనేక వేల మందికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి యంగ్ అండ్ డైనమిక్ బ్రదర్ మనిషి గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. వేదికను అలంకరించిన దైవజనులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీ దైవ సేవకులందరికీ, కూడిచిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను.
ఘనమైన ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగును గాక. మరి ఈ దినమందు ఈ కుగ్రామమైనటువంటి ఈ విద్యేశ్వరం గ్రామానికి మరి మేము ఆహ్వానించగా మా ఆహ్వానం మేరకు దైవజనులు, దేవుని సేవకులు, మరి సేవకుల పట్ల అత్యంత ప్రేమ కలిగిన వారు, పేదలంటే కనికరించేవారు, మరి అనేకమైన ప్రాంతాల్లో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి దేవుని దాసులు దైవజనులు విలియం సై గారు మరి మా మధ్యలోనికి రావడం మరి మేమెంతో సంతోషం. అదేవిధంగా వారితో పాటు ఇంటర్నేషనల్ స్పీకర్ గా ఉండి మరి ఆయా దేశాల్లో పర్యటిస్తూ అదేవిధంగా మరి భారతదేశానికి వచ్చి మరి మా నిడదవోలు నియోజకవర్గంలో నిడదవోలు మండలంలో ఈ విజ్జేశ్వరం గ్రామంలో అడుగుపెట్టినటువంటి మరి యంగ్ అండ్ డైనమిక్ స్పీకర్ అయినటువంటి దేవుని సేవకులు దైవజనులు మనస్సు బాబు గారిని బట్టి కూడా ప్రభు నేను స్తుతిస్తూ వారికి నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఎందుకనంటే ఇది మారుమూల ప్రాంతం, రావడానికి కూడా మరి అవకాశం లేనటువంటి పరిస్థితులు. అలాంటి ప్రాంతంలో మరి నేను ఆహ్వానించినప్పుడు మరి దైవజనులు మరి మధుబాబు గారు, దేవుని సేవకులు, అంతర్జాతీయ గాయకులు మధుబాబు గారు, అదేవిధంగా మరి బిషప్ జోసెఫ్ అయ్య గారు వారి యొక్క ప్రోద్బలంతో వారి యొక్క సహకారంతో ఈరోజు ఈ స్థలానికి దైవజనులు రప్పించడం చాలా సంతోషం. వారు రావడం, వారి విలువైన సందేశం అందించడం మమ్మల్ని చాలా మరి సంతోషపరిచిందిగా మేము తెలియచేయగలం. అదేవిధంగా మరి నేను ఇక్కడ కడుతున్నటువంటి చర్చికి మరి వారి వంతు సహకారాన్ని అందించడం కూడా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి సేవకులందరినీ కూడా, కేవలం నా ఒక్కరికి మాత్రమే కాదు, సేవకులందరినీ కూడా ఆదరించి మరి వారిని సంతోషపరిచే విధంగా వారు చేసినటువంటి కార్యక్రమాలు చాలా విలువైనవి. రాబోతున్న దినాల్లో వారి నాయకత్వంలో మేము కూడా ముందుకి నడవాలని మేము ఆశపడుతూ ఉన్నాం. వారికి ఇంకా దేవుడు ఆయుష్నిచ్చి ఆయుర్దాయాన్ని ఇచ్చి మరి రాబోతున్న దినాల్లో ఈ నిడదవోలు నియోజకవర్గానికి మరి మా వైస్ ప్రెసిడెంట్ గారు నవీన్ కుమార్ గారు మరి వారు ఉన్నారు. అదేవిధంగా మా నిడదవోలు మండలం ప్రెసిడెంట్ గారు మరి కెఎస్ మణికుమారయ్య గారు మా మధ్యలో ఉన్నారు. అదేవిధంగా ఉండ్రాజవరం మండలానికి సంబంధించి రీజనల్ ఎగ్జిక్యూటివ్ గారు ప్రకాష్ గారు మా మధ్యలో ఉన్నారు. మరి జై భీమ్ దళిత ప్రజావేదిక మరి ఆ నాయకులు మా ప్రియ సహోదరులు చార్లరాజు గారు మా మధ్యలో ఉండడం సంతోషం. మరి వారి యొక్క ఆధ్వర్యంలో వారు చూపుతున్నటువంటి మార్గంలో మరి మేము కూడా ముందు కొనసాగాలని ఆశపడుతున్నాం కనుక మా మధ్యన ఉన్నటువంటి ఈ బంధం రాబోతున్న దినాల్లో కూడా మరి దృఢమైనటువంటి బంధంగా మార్చబడాలని మేము ఆశిస్తూ వారు వచ్చినందుకు మరి ఒక మారు మా గ్రామాన్ని, ప్రత్యేకంగా నా సంఘము కృపా ప్రార్థనా మందిరాన్ని సందర్శించి మాకు సహకరించినందుకు వారికి మరి ఒక మారు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. వారికి నా హృదయపూర్వక వందనాలు. దేవుడు వారిని దీవించి ఆశీర్వదించును గాక. దేవుని చిత్తమైతే మరి ఒక మారు మరి మా గ్రామాన్ని మరి దర్శించాలని, మమ్మల్ని దర్శించాలని బిషప్ విలియం సై గారిని, అదేవిధంగా రెవరెండ్ డాక్టర్ మనస్సే బాబు గారిని కూడా నేను ప్రేమతో మరి ఒక మారు ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఒక మారు వారికి నా హృదయపూర్వక వందనాలు.
నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు మండలం, పెరవలి మండలం, ఉండ్రాజవరం మండలం, ఈ మూడు మండలాల్లో ఉన్నటువంటి దైవజనుల యొక్క ఆహ్వానం మేరకు మా నియోజకవర్గానికి వచ్చి దైవజనులు బిషప్ డాక్టర్ విలియమ్స్ గారు, వారి కుమారుడైనటువంటి రెవరెండ్ డాక్టర్ మనసే బాబు గారు, అలాగే వారితో ఉన్నటువంటి మధుబాబు గారు అంతర్జాతీయ గాయకులు, అలాగే దీంట్లో కన్వీనర్ గా ఉంటున్నటువంటి బిషప్ జోసెఫ్ గారు, వారందరూ కలిసి మా నియోజకవర్గంలో ఈ విచ్చేశ్వరం అనేటువంటి గ్రామంలో దైవజనులు బిషప్ కిరణ్ కుమార్ గారి యొక్క ఆ మందిరంలో ఇంత అద్భుతమైనటువంటి ఆత్మీయ సేవకుల సహవాసం జరగటం మాకు చాలా సంతోషం. దైవజనులు విలియమ్స్ గారు, అలాగే మనసే బాబు గారు భారతదేశాన్ని చేతుల్లో పెట్టుకుని యేసు ప్రభు ప్రేమను పంచుతూ మరి కడు బీదలైన వారికి, అలాగే ఆ చదువులేని వారికి, నిరుపేదలకు, అలాగే దైవ సేవకులైన పేద సేవకులకు ఎన్నో రీతులుగా వారి సహాయ సహకారాలు అందిస్తూ దేవుని ప్రేమను పంచుతూ మరి మత మిషన్ సంఘ భేదం లేకుండా వారు దేవుని ప్రేమ, యేసుక్రీస్తు ప్రేమ ఎలా ఉంటుందని అవసరతలో ఉన్న వారందరికీ సహాయం చేస్తూ దేవుని ప్రేమను పంచుతూ ఈ విచ్చేశ్వరం గ్రామానికి వచ్చారు. వారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా నియోజకవర్గంలో ఉన్నటువంటి సేవకులందరికీ వారి సహాయ సహకారాలు అందించి మా నియోజకవర్గాన్ని మరింత బలపరిచి ముందుకు తీసుకెళ్లాలని వారిని కోరుతూ ఉన్నాను. దేవుడు వారిని దీవించి ఆశీర్వదించును గాక.